ఇది ఒక చరిత్రాత్మకమైన రోజు, ఒక హిస్టారికల్ డే, చరిత్రలో శాశ్వతంగా మిగిలిపోయే రోజును మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని చెప్పినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ పి ఫోర్ మీద శక్తి ఉండే ప్రతి ఒక్క వ్యక్తి, అవసరమైన ప్రతి ఒక్క కుటుంబానికి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. బంగారు కుటుంబాలు తొంభై ఎనిమిది వేలతో స్టార్ట్ అయింది. పదమూడు లక్షల నలభై వేల ఆరు వందల తొంభై ఏడు బంగారు కుటుంబాలని అడాప్ట్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. అది కూడా ఈ సమయంలో ఇప్పటికి. ఎవరైతే అట్టడుగునున్నారో వారికి అనునిత్యం అండగా ఉండడం అదే పేదరిక నిర్మూలన అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
It's a very good initiative. C M Garu has thought very well about it.
I salute the vision of our C M. ఈ పీపుల్ ని దీంట్లో ఇన్వాల్వ్ చేయటం వల్ల people are now closer to the government.
It's a good inspiration for Andhra and which is well, well needed.
Definitely, we also want to be a part of this initiative.
And we are very, very happy that our C M uh, Chandrababu Naidu Garu has started this in Andhra Pradesh.
ప్రతి కుటుంబం నిజమైన బంగారు కుటుంబం అవ్వాలని కోరుకుంటున్నాను.
వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలి. ఇది చేయగలిగితే భారతదేశానికి ఆంధ్రప్రదేశ్ ఒక చిరునామాగా తయారవుతుంది, ఒక ఆదర్శంగా తయారవుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.